పూర్వం అవంతిపురంలో విష్ణుశర్మ అనే గురువు ఉండేవాడు. అతడు సకల విద్యలు తెలిసినవాడు. అతడి వద్ద రఘువర్మ, కిషోర్వర్మ, కీర్తివర్మ, ప్రశాంతవర్మ అనే నలుగురు రాకుమారులు విద్యను అభ్యసించేవారు. వారంతా బుద్ధిలో మంచివారే, కానీ ఒక లోపం ఉండేది. ఏ పనినైనా ఉత్సాహంగా మొదలుపెట్టేవారు. కానీ కొంతసేపటి తర్వాత ఉత్సాహం పోయి విసుగు, చిరాకు వచ్చేవి. ఆ పని పూర్తి చేయకుండానే ఇంకో పనిని మొదలుపెట్టేవారు. దీన్ని గమనించిన విష్ణుశర్మ వారిలో మార్పు తేవాలనుకున్నాడు. ఒకరోజు రాకుమారులను పిలిచి, మన ఆశ్రమంలో ఒకే మంచినీళ్ల బావి ఉంది. వచ్చేది ఎండాకాలం. అందుకే మరొక బావిని ఇప్పటి నుంచే తవ్వి ఉంచుకుంటే మంచిది. ఆశ్రమానికి ఉత్తర దిక్కున తవ్వితే ఫలితం ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఈ పనిని గ్రామస్తులతో చేయిద్దామనుకున్నాను. కానీ మీరు ప్రారంభిస్తే వేగంగా అవుతుందని మొదట మీకు చెబుతున్నాను. మీరు తవ్వుతూ ఉండండి, నేను గ్రామస్తులను తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు విష్ణుశర్మ. అతడి మాటలు పూర్తి కాకముందే నలుగురు పలుగు పార పట్టుకొని పరుగు తీశారు. ఒకరు పలుగుతో తవ్వుతూ ఉంటే ఇంకొకరు పారతో మట్టిని తట్టలో ఎత్తారు. మిగతా ఇద్దరు ఆ మట్టిని దూరంగా పోయసాగారు. కొంతసేపటి తర్వాత విష్ణుశర్మ అక్కడికి వచ్చాడు. గొయ్యి తవ్వుతున్న రాకుమారులకు పిలిచి, ఇక్కడ తవ్వడం ఆపేసి అటువైపు తవ్వండి అని మరో ప్రదేశం చూపించాడు. గురువుగారు ఎందుకు అలా చెప్పారో వాళ్లకు అర్థం కాలేదు. బహుశా అక్కడ నీళ్లు పడవేమో అనుకున్నారు. మారు మాట్లాడకుండా ఆయన చెప్పిన స్థలంలో పని మొదలుపెట్టారు. మరికొంతసేపటి తర్వాత విష్ణుశర్మ వాళ్లకు మరో ప్రాంతం చూపించారు. దాంతో అక్కడ తవ్వకం ప్రారంభించారు. ఇంకొంత సమయం గడిచాక మరొక స్థలాన్ని చూపించాడు. అంతవరకు సహనంతో పనిచేస్తున్న రాకుమారులకు ఒక్కసారిగా చిరాకు వచ్చింది. ఇలా అక్కడింత ఇక్కడింత తవ్వుతూ ఉంటే బావి ఎప్పటికి పూర్తవుతుంది అని ప్రశ్నించారు. దానికి విష్ణుశర్మ, ఎందుకు పూర్తవ్వదు? తప్పకుండా పూర్తవుతుంది. మీరు అది కొంత ఇది కొంత చదువుతూ మీ చదువులను ఎలా పూర్తి చేస్తారో అలాగే ఈ బావి పూర్తవుతుంది అన్నాడు. ఆ మాటలకు వాళ్లకు అసలు విషయం అర్థమై సిగ్గుతో తలలు దించుకున్నారు. ఆ తర్వాత నుంచి ఏ పనిని అసంపూర్తిగా వదిలిపెట్టలేదు.